బాజాప్తా కప్పుకొని ఎక్కడికి పోతే అక్కడ రావుల్ చంద్రశేఖర్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసి భవన్ నుంచి అక్కడ ఉండేటటువంటి బీఆర్ఎస్ నాయకులకు అఫీషియల్ కమ్యూనికేషన్ చేపించి ప్రతి ఒక్క బీఆర్ఎస్ నాయకుల కార్యకర్తలకు మాట్లాడి ఆయా పర్యటనలకు వెళ్ళినప్పుడు అందరినీ కలుపుకొని బాజాప్తా గులాబీ కండువా వేసుకొని నలభై ఏడు నియోజకవర్గాలు నవంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఈ రోజు వరకు నేను పర్యటన చేసే అనేక ప్రజా సమస్యల మీద మాట్లాడడం జరిగింది మరి ఇవన్నీ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు అన్నది నాకు అర్థం కాలేదు ఎట్లా వ్యతిరేక కార్యకలాపాలు అవుతాయన్నది కూడా ఒకసారి పార్టీ పెద్దలు పునరాలోచించుకోవాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను అదేవిధంగా మరి బీసీల కోసం నేను పోరాటం చేస్తుంటే అవు అట్లెట్లా మాట్లాడుతుంది ఇట్లెట్లా మాట్లాడుతుంది పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతుంది అరే నేను కాంగ్రెస్ పెద్దల మీద ఒత్తిడి తీసుకొస్తుంటే బీసీలకు నలభై రెండు శాతం అమలు చేయాలంటే ఏది పడితే అది చిల్వల్ పల్వల్గా నా మీద రాపించడం ప్రచారం చేయడం చాలా దారుణమైనటువంటి పనులు పార్టీలో ఉన్నటువంటి కొందరు పని కట్టుకొని కత్తి కట్టుకొని నా మీద చేయడం జరిగింది అట్లానే నేను ఒక మాట ఏమన్నా సామాజిక తెలంగాణ సాధన కోసం నేను కట్టుబడి ఉన్నా అన్న నెల తప్పేముంది అసలు అసలు నాకు జన్మనిచ్చినటువంటి నా తండ్రి ఈ ప్రాణాన్ని భిక్షగా ఇచ్చినటువంటి నా తండ్రి ఆయన చిటికని వేలు పట్టుకొని నేను ఓనమాలు నేర్చుకున్న ఉద్యమాలు ఎట్లా చేయాలని ఆయన చిట్కలు వేలు పట్టుకొని ప్రజలంటే ఏంది ప్రజా సమస్యలు అంటే ఏంది ఎందుకోసం దాని మీద గలమెత్తాలని చెప్పి నేను నేర్చుకున్నా ఆ నాయకుడి స్ఫూర్తిగానే నేను సామాజిక తెలంగాణ మాట్లాడినా భారతదేశం మొత్తంలో ఇన్ని రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు అయితే డెబ్బై ఐదేళ్ళ స్వతంత్ర భారతదేశం డెబ్బై తొమ్మిదేళ్ళు స్వతంత్ర భారతదేశంలో పడిన బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకమా సామాజిక తెలంగాణ నిన్న దానికి బీఆర్ఎస్ పార్టీకి సామాజిక తెలంగాణ అవసరం లేదా భౌగోళిక తెలంగాణ వస్తే సరిపోతుందా బంగారు తెలంగాణ కావాలని కేసీఆర్ గారు ఇచ్చిన నినాదమే కదా బంగారు తెలంగాణ అంటే ఏంది హరీష్ రావు ఇంట్లో బంగారం ఉంటే సంతోష్ రావు ఇంట్లో బంగారం ఉంటే బంగారు తెలంగాణ అవుతుందా కాదు కదా ప్రతి ఒక్క సమాజం బాగుంటేనే బంగారు తెలంగాణ అవుతుంది నేను అదే కదా మాట్లాడినా దానికి ఇష్టం వచ్చినట్టు నా మీద స్టోరీ లేపిస్తే నేను భవన్లో పోయి కూర్చొని బాజాప్తా ఎక్కడో కాదు బయట ప్రెస్ మీట్ పెట్టలేదు ఏ ప్రెస్ క్లబ్లో పెట్టలేదు డైరెక్ట్గా తెలంగాణ భవన్ నా ఆఫీస్ అండి నా పార్టీ భవన్లో పోయి కూర్చొని నేనేం చెప్పిన నా మీద కుట్రలు జరుగుతున్నది నా మీద విష ప్రచారం జరుగుతున్నది అని చెప్పిన నేను రామన్నను బుజ్జగించి గడ్డం పట్టుకొని అడుగుతా ఉన్నా అన్న నీ చెల్లెని ఒక మహిళా ఎమ్మెల్సీని మన పార్టీ ఆఫీస్లో కూర్చొని నా మీద కుట్రలు జరుగుతున్నాయని నేనంటే మీరు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారన్న ఫోన్ చేయరా అన్న నాకు ఏమన్ బేట ఎందుకు బాధపడుతున్నావు అని ఫోన్ చేయరా ఇది ఎప్పుడు జరిగిన ఇన్సిడెంట్ లేక లీక్ కాకముందు నేను నా కొడుకు గ్రాడ్యుయేషన్కి అమెరికా పోకముందు అంతకుముందే మరి మీరు వర్కింగ్ ప్రెసిడెంట్ కదన్న నేను పార్టీ ఎమ్మెల్సీని కదా చెల్లెలు అన్న బంధుత్వాలు పక్కన పెడదాము ఒక నిషో ప్రొఫెషనల్ సెటప్లో ఒక పొలిటికల్ పార్టీలో ఒక మహిళ ఎమ్మెల్సీ భవన్లో కూర్చొని నా మీద కుట్రలు జరుగుతున్నాయంటే మీరు మాట్లాడింద్రా అన్న నూట మూడు రోజులు అయిపోయిందన్న ఏళ్ళటికి ఒక్క మాట మాట్లాడింద్రా కేసీఆర్ గారు దగ్గర నుంచి కమ్యూనికేషన్ రావాలని నేను ఎక్స్పెక్ట్ చేయలే వారు పెద్దవారు వారికి అనేకమైన పనులు ఉంటాయి మొత్తం పార్టీని ఇప్పుడు పునర్నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది తెలంగాణకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని వారు ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేయాల్సిన అవసరం ఉంది కానీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారి దగ్గర నుంచి ఫోన్ రాకపోవడం మాత్రం ఒక మాట అనిపించింది నాకు నేను కేసీఆర్ గారి బిడ్డను నేను కూర్చొని ప్రెస్ మీట్ పెడితేనే రెస్పాన్స్ రాలేదంటే మరి ఇంకో మామూలు మహిళా కార్యకర్తకు బీఆర్ఎస్ పార్టీలో మన అన్యాయం జరిగితే రెస్పాన్స్ వస్తుందా నాకైతే అనిపించలేదు వస్తుందో నాకు తెలియదు కానీ నేను ఒక మాటకు నాకు సంతోషం అనిపించింది నాకు నోటీస్ రాగానే అక్కడ మహిళా ఎమ్మెల్సీలు కూర్చొని మహిళలు అందరినీ కూర్చొని ఫస్ట్ టైం అనుకుంటా భవన్లా ఐదుగురు మహిళలు కూర్చొని ఇండిపెండెంట్గా ప్రెస్ మీట్ మాట్లాడింది చాలా సంతోషం ఇటువంటి అంతర్గత ప్రజాస్వామ్యం రావాలనే నేను కోరుకున్నాను మహిళలకు ఎస్సీలకు ఎస్టీలకు బహుజనులకు కోటరీల అడ్డంకులు లేకుండా యాక్సెస్ రావాలి అది మైక్కి యాక్సెస్ రావాలి బాస్కి యాక్సెస్ రావాలనే నేను అనుకున్నా అది జరిగింది చాలా సంతోషం దాన్ని సస్పెండ్ అయినా పర్లేదు కానీ జరిగింది నిన్న మహిళలందరూ కూర్చొని మాట్లాడే నేనేమంటున్నా అంటే కేసీఆర్ గారు కేటీఆర్ గారు నేను మా కుటుంబం మాది రక్త సంబంధం పదవులు పోతేనో పార్టీలకి వెళ్ళి సస్పెండ్ చేస్తేనో పోయేటటువంటి బంధం కాదు కానీ ఎవరైతే వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉన్న పార్టీలు ఉంటారో పార్టీలో ఉండి కేవలం డబ్బు సంపాదించుకోవాలనేటటువంటి ఒక ఆలోచనతో వ్యక్తిగత లబ్ధి పొందాలనేటటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళకు ఏంది మేము ముగ్గురం కలిసి ఉండద్దు మా కుటుంబం బాగుండదు మా కుటుంబం విచ్ఛిన్నమైతేనే వాళ్ళకు అధికారం వస్తుంది దాంట్లో భాగంగా ఇవాళ మొదటి స్టెప్పు నన్ను బయటేసిరు పార్టీలకెళ్ళి అది ఇక్కడితో ఆగదు నేను గౌరవనీయులు పెద్దలు దైవ సమాన్లు కేసీఆర్ గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీకు ఒక సూచన చేస్తా ఉన్నా దయచేసి మీ చుట్టూ ఏం జరుగుతున్నదో ఒకసారి చూసుకోండి నాన్న నన్ను ఇవాళ బయటకు పంపచ్చు నేను మీలాగా స్ట్రేట్ ఫార్వర్డ్ ఉంటా నిజాలు మాట్లాడతా నేను ఉద్యమం ఉద్యమం నేపథ్యం నుండి వచ్చిన కాబట్టి నాగ్గా ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా మోసం చేయాలని చెప్పో ఇంకోటి చేయాలని చెప్పో మాట్లాడను స్ట్రేట్ ఫార్వర్డ్ ఇష్యూస్ మాట్లాడతా కాబట్టి నన్ను ఇలా బలి చేసి పర్వాలే కానీ నాడు ఇదే ప్రమాదం రామన్న కూడా పొంచుంది రేపటి నాడు ఇదే ప్రమాదం మీకు కూడా పొంచు అల్టిమేట్గా బీఆర్ఎస్ పార్టీని హస్తగతం చేసుకోవడానికి జరుగుతున్నటువంటి కుట్రలో భాగంగానే ఇవాళ నన్ను ఎలిమినేట్ చేయడం జరిగింది